జీడిమెట్ల నూట ముప్పై రెండు డివిజన్ వెన్నెలగడ్డ చెరువు వద్ద గల కట్టమైసమ్మ గంగమ్మ తల్లి ప్రాంగణంలో జీడిమెట్ల మహిళా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ఇరవై వార్షికోత్సవంలో భాగంగా నిర్వహించిన ముగ్గుల పోటీల కార్యక్రమానికి బీఆర్ఎస్ఎల్పీ విప్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ ముఖ్య అతిథిగా హాజరై ముగ్గుల పోటీల విజేతలుగా నిలిచిన మహిళలకు బహుమతులను ప్రదానం చేయడంతో పాటు మహిళా మత్స్యకార పారిశ్రామిక సహకార సంఘం సభ్యత్వ నమోదు ధృవపత్రాలను మహిళలకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేటి సమాజంలో పురుషులకు ధీటుగా అన్ని రంగాల్లో మహిళలు పోటీ పడుతుండడం సంతోషకరమైన విషయమని, ఉద్యోగాలను కాకుండా వ్యాపారాలను రాజకీయాలను మహిళలు రాణించినప్పుడే దేశం వేగవంతంగా అభివృద్ధి చెందుతోందన్నారు.
అరే తర్వాత కిందికి వెళ్ళండి, అక్క కిందికి వెళ్ళండి. సంఘం ఆవిర్భావ దినోత్సవం అంటే ఇరవై వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. కావున మా మహిళ మహిళలందరికీ ఆటల పోటీలు, ముగ్గుల పోటీలు అలా నిర్వహిస్తున్నాము. అన్నగారి చేతిలో, ఎమ్మెల్యే అన్నగారి చేతిలో మీదుగా సర్టిఫికేట్స్ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరఫున రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్, ఎన్ఓసి సర్టిఫికేట్ ఒకటి, మెమోంటోను, మరి ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజెస్, ఆటల పోటీలు ప్రైజెస్ అలా ఇస్తున్నాము. అన్న మీరు ఇక్కడికి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అందులో
కింద చూసి ముగ్గులు తొక్కకండి అంతే.
జలజ, లీలావతి, భూదేవి, భూదేవి, భారతమ్మ, కల్పన రెడీగా ఉండండి. ఇద్దరు కల్పన. అరే తర్వాత కిందికి వెళ్ళండి. లత, సత్యమ్మ, సంగీత, సంగీత,
అమ్మ అమ్మ తీసుకో ఫస్ట్.
రమ్య, జ్యోతి, సంధ్య, భారత్, భారతి.